హలో అండి, మన గ్రామీ న్యాచురల్స్లో పల్లి నూనె ఓన్లీ నాటు పల్లితోటి చేస్తామండి. అది కూడా చెక్క గానుగలోనే తయారు చేస్తాం. ఆ కస్టమర్ కళ్ళ ముందు చేసి ఇవ్వడం మన ప్రత్యేకత. అలాగే దీంతో పాటుగా 12 రకాల నూనెలు ఉంటాయండి. ఇవన్నీ కూడా దేనికి దానికి గానుగలు సెపరేట్గా ఉంటాయి. గానుగలు ఆర్పిఎం కూడా చాలా స్లోగా తిరుగుతాయి. మీరు ఒకసారి లైవ్లో చూస్తే అర్థమవుతుంది. ఈరోజు ఆయిల్స్లో ఏ విధంగా కల్తీ జరుగుతుందో అందరికీ తెలుసండి. ప్రతి ఒక్కటి కూడా ఈ రిఫైండ్ ఆయిల్ పేరుతో మనకి చాలా తక్కువ రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. మన గ్రౌండ్ నట్ రేటు అలాగే ఆయిల్ రేటు క్యాలిక్యులేషన్ చేసుకుంటే అది కాని పని. అది ఎలా జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. మనం హెల్త్ మనం కాపాడు ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఇలాంటి లైవ్లో మీకు దగ్గరలో మన గ్రామీణ న్యాచురల్స్ దగ్గరలో ఉంటే తీసుకోండి. లేదంటే వీలు పడినప్పుడు మీకు దగ్గరలో ఎక్కడైనా కూడా గానుగలో మీ కళ్ళ ముందు తయారు చేసి ఇస్తేనే వాళ్ళని కూడా మనం నమ్మాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా మనం ఈరోజు లైవ్లో ఇస్తేనే కానీ నమ్మలేని పరిస్థితి. కాబట్టి మన గ్రామీణ న్యాచురల్స్లో ప్రతి ఐటెం కూడా లైవ్లోనే చేస్తాం. ఇది ప్రాచీన పద్ధతులు అండి. ఎందుకంటే మన పురాతన పద్ధతిలో మనం గానుగ దగ్గరికి వెళ్ళి పల్లీలు తీసుకుని మనం ఆడించుకుని ఆ విధంగా మనం జీవన విధానం సాగించేవాళ్ళు. అప్పుడు అందుకనే మన పెద్దలందరూ కూడా 100 years కూడా వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చాలా బలంగా కూడా వాళ్ళు ఉండేవాళ్ళు. ఇలాంటి లైవ్లో ఇస్తాం. ఇది కూడా మీరు రిఫైండ్ ఆయిల్తో పోల్చుకుంటే 50% ఆయిల్ వేసుకుంటే చాలా మీకు వంటలో సరిపోతుంది. రేట్లో కూడా పోల్చుకుంటా మన ఆయిల్ గానుగ నుండి తక్కువ. నేను ఎన్నో వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ కూడా ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. 50% ఆయిల్ వేసుకుని వంట చేసి చూడండి. ఆ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మార్కెట్లో చాలా గుజరాత్ పల్లి అలాగే యూపీ పల్లి అని 2-3 రకాలు ఉంటాయండి. వాటితో ఆయిల్ తీస్తే ఆయిల్ ఎక్కువ వస్తుంది. కానీ ఈ నాటు పల్లితో తీసినంత టేస్ట్ అనేది అందులో ఆయిల్లో ఉండదు, ఆ టేస్ట్ ఉండదు. దాంట్లో ఉన్న ఈ పోషక విలువలు కూడా నాటుపల్లిలో ఎక్కువ ఉంటాయి. మన నాటుపల్లిలో ఆయిల్ పర్సంటేజ్ కొంచెం తక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మన గ్రామీణ న్యాచురల్స్లో ఓన్లీ నాటుపల్లి వాడతాం. మీరు ఒకసారి 1 లీటర్తో ట్రై చేయండి. మీరు వీలు పడకపోతే మనకి హోమ్ డెలివరీ కూడా ఉంది. సిటీలో అన్ని చోట్ల స్టోర్స్ ఉన్నాయి. మీరు స్టోర్ కూడా విజిట్ చేయండి. Thank you very much.